ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశిలో శుక్రుడు నుండి శుక్రమహాదశ 20 సంవత్సరాలు ఎలా ఉంటుంది, అది వచ్చినా రాబోతున్న ఆ 20 సంవత్సరాల కాలం ఒక మనిషికి ఎలాంటి పాజిటివ్నెస్ని ఇస్తుంది, నెగిటివ్నెస్ని ఇస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే ఏ స్థానంతోనూ సంబంధం లేదు, అలాగే ఏ లగ్నంతోనూ సంబంధం లేదు. కేవలం శుక్రుడు ఈ కర్కాటక రాశిలో ఉన్నాడు, శుక్రమహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. శుక్రమహాదశ అనేది 20 సంవత్సరాలు ఉంటుంది. గ్రహాల అన్ని దశల్లోనూ శుక్రమహాదశ చాలా చాలా పెద్దదన్నమాట. ఈ 9 గ్రహాల అంతర్దశ అనేది శుక్రమహాదశలో జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మిగతా దశలతో పోలిస్తే శుక్రమహాదశలో అంతర్దశ గ్రహాలు అనేవి చాలా చాలా పవర్ఫుల్. అంతర్దశ గ్రహాలు బలంగా ఉంటే శుక్రమహాదశ చాలా హ్యాపీగా ఉంటుంది, లేకపోతే మాత్రం కొంతవరకు ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే శుక్రుడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా శుక్రుడిలో అంతర్దశలైన అంటే రాహు అంతర్దశ, శుక్రుడిలో కేతు అంతర్దశ, శుక్రుడిలో శని అంతర్దశ కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే రాహు చాలా ఎక్కువగా ఇబ్బంది పెడతాడు, శని కొంతవరకు డిలే అనేది ఇస్తాడు, కానీ కొంతవరకు లైఫ్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పాపగ్రహాల దశలు అంతర్దశలు వచ్చినప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు అనగానే మన జీవితంలో ఒక సున్నితమైన అంశాల కారకుడు అనమాట. అంటే ఏంటంటే మనకుండే ప్రేమ, రొమాన్సు, మనకుండే ఫ్యాంటసీసు, వీటిలన్నిటికీ శుక్రుడే కారకుడు అనమాట. మనం ఎలా రెడీ అవ్వాలి, జ్యువెలరీ వేసుకోవాలి, లేకపోతే అందంగా ఉండాలి, ఇవన్నిటికి కూడా శుక్రుడే కారకుడు. అయితే ఇలా కర్కాటక రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు చంద్రుడింట్లో శుక్రుడు పెద్దగా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండదు. ఈ టైంలోనే కొంతవరకు లవ్ ఫెయిల్యూర్స్ అనేవి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ లవ్ ఫెయిల్యూర్స్ నుంచి బయటపడడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఈ లవ్ ఫెయిల్యూర్స్ లేకపోతే ఎవరన్నా మోసం చేయడం వలన లైఫ్ని రిస్క్ చేసుకోవడం కూడా ఎక్కువగా ఈ శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా మనసుకి బాధ పెట్టే సంఘటనలు జరుగుతాయి అన్నమాట. మనం బాగా ఇష్టపడే వాళ్ళు ఒక 10 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి బాగా లవ్ చేస్తున్న వాళ్ళతో బ్రేకప్లు కూడా ఇలా కర్కాటక రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరో శత్రువులు కాదనమాట, మనం బాగా ఇష్టపడిన వాళ్ళు, మనం బాగా ప్రేమించిన వాళ్ళే మనకు శత్రువులు అవ్వడం అనేది చాలా బాధ కలిగిస్తుంది అనమాట ఈ శుక్రమహాదశలో. ఈ శుక్రమహాదశలో మనశ్శాంతి అనేది స్టార్టింగ్ ఆఫ్ the శుక్రమహాదశ చాలా తక్కువగా ఉంటుంది. అయితే కొంతవరకు శుక్రుల్లో గురువు, శుక్రుల్లో బుధుడు, శుక్రుల్లో రవి వచ్చినప్పుడు, శుక్రుల్లో శుక్రుడు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం పర్లేదనిపించిన మిగతా పాపగ్రహాల అంతర్దశలో మాత్రం కర్కాటక రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.
మన దగ్గర ఉన్న బంగారం తాకట్టు పెట్టేయడం, మొత్తం ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తుల్ని అమ్మడం, ఇల్లు బాగా నచ్చి కట్టుకున్న ఇల్లుని అమ్మేయడం, వేరే చోటకు వెళ్ళిపోవడం, మూవీస్లోను సీరియల్స్లోను ఇలా షార్ట్ ఫిలిమ్స్లోను యాక్ట్ చేస్తున్న వాళ్ళకి ఒక్కసారిగా డిమాండ్ అనేది తగ్గిపోవడం, క్రియేటివిటీ తగ్గిపోవడం, సింగర్సు లేకపోతే మేకప్ చేసేవాళ్ళు, బ్యూటీ పార్లర్లు, జ్యువెలరీ షాపులు, ఇవన్నీ కూడా కాస్మెటిక్స్ అంటే అందానికి సంబంధించి వెయిట్ లాసు, హెయిర్ గ్రోత్ ఇలాంటి క్లినిక్లు ఇవన్నీ నడిపే వాళ్ళకి కర్కటక రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు కొంతవరకు అవన్నీ కూడా లాసులు తీసుకురావడం, అనుకున్నంతగా ఎదగకపోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళు కమలాత్మికాదేవి, లక్ష్మీదేవికి మరో రూపం కమలాత్మికాదేవి. ఈ రూపానికి ఎంతో విశిష్టత ఉంది. తప్పకుండా ఈ రూపంలో కనుక అమ్మవారిని ఆరాధిస్తే శుక్రమహాదశ చాలా బాగా కలిసి వస్తుంది. యంత్ర సహితంగా ఆరాధిస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ శుక్రమహాదశలో ఎంతసేపు కూడా అట్రాక్షన్లకు లోనవడం, రొమాన్స్ మీద విపరీతమైన ఇష్టం ఉండడం, పర్సనల్ లైఫ్ని లీడ్ చేస్తూనే ఫోన్లో కానీ ఏదో వేరే ఫోన్లో వేరే మాధ్యమాల ద్వారా ఎంత వేరే వాళ్ళని మన వైపుకు తిప్పుకోవాలని, వాళ్ళతో సంతోషంగా గడపాలని వివాహం కాని వాళ్ళకు విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వాళ్ళకైతే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య వేరే వేరే ప్లేసులకు వెళ్ళాలని, ఎక్కువగా ఒంటరిగా గడపాలని కూడా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ కర్కాటక రాశిలో శుక్రుడు అన్నప్పుడు కొంతవరకు ఇవి కొంతకాలం తర్వాత విముఖతను, అంటే ఏంటంటే ఒకరి మీద ఒకరికి పెద్దగా నచ్చదనమాట. పక్కన వాళ్ళతో ఎదుటి వాళ్ళతో కొంచెం కంపేర్ చేసుకోవడం, నన్ను సరిగ్గా చూడట్లేదు, నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు అనుకోవడం, మళ్ళీ వేరే వాళ్ళ కోసం వెతకడం, అక్కడ ఏదో దొరుకుతుందని ఆనందపడడం, మళ్ళీ అక్కడ దెబ్బతినడం, ఇలా అనమాట. ఇలాంటివి ఎక్కువగా డిస్టర్బెన్స్లు అనేవి కూడా ఎక్కువగా శుక్రమహాదశలో శుక్రుడు బుధుడు ఉన్నప్పుడు కానీ, శుక్రుడు రాహు ఉన్నప్పుడు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనాన్షియల్గా డిజాస్టర్స్, పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు, లేకపోతే మంచి మంచి బిజినెస్లు చేజారిపోవడం అనమాట. పెద్ద పెద్ద చిన్న చిన్నవి కాదు, ఏమైనా గోల్స్ ఇలాంటివి పెట్టుకున్న వాళ్ళకు కూడా ఈ శుక్రమహాదశలో ఈ ప్రేమలు వీటిలో పడి వాటిని పక్కన పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా శుక్రమహాదశలో మన ఇమోషన్స్ని, మన ఫీలింగ్స్ని కంట్రోల్లో ఉంచుకోకపోతే పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు రాహుతో కానీ, కేతుతో కానీ, శనితో కానీ పాపగ్రహాలతో కలిసి ఉంటే ఇంకా ఇబ్బందిగా ఈ శుక్రమహాదశ ఉంటుంది. తప్పకుండా రెమెడీస్ చేసుకోవాలి. ఇక ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు నక్షత్రం కర్కటక రాశిలో, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం. ఇక పునర్వసు నక్షత్రంలో కనుక శుక్రుడు ఉంటే మాత్రం కొంతవరకు గురువుకు సంబంధించిన నక్షత్రం కాబట్టి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది జ్ఞానం ఇస్తాడు. లైఫ్ చాలా వరకు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శని నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు లైఫ్లో చాలా డిజాస్టర్సు, చాలా కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆశ్లేష నక్షత్రం బుధుని నక్షత్రంలో ఉంటే శుక్రుడు కొంతవరకు యోగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా పర్సనల్ లైఫ్ పరంగా డిస్టర్బెన్స్లు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.